అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. మరి ఎప్పటికప్పుడే మంచి మంచి కలెక్షన్ తీసుకొస్తున్నాను. ఇప్పుడైతే మనకి దివాళీ వస్తుంది. దివాళీకి అయితే మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కస్టమర్ల దగ్గర నుంచి కూడా. ఈ రోజు అయితే మరి మన వీడియోలో మొత్తం మిక్స్ లో చూపిస్తున్నానండి. చూడండి, ఇక్కడ వచ్చేసి పట్టు, మనకి పట్టు సెక్షన్ అండి. పట్టు సెక్షన్ ఎలా ఉంటుందో ఒక్కసారి చూడండి. మనకి ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. మనకి శారీ మీద చూడండి బుట్టి వస్తుంది. బుట్టి కూడా స్టోన్ వచ్చింది. ఎంత బాగుందండి ఓవరాల్ శారీ మొత్తం చూడండి. మనకి రెడ్ కలర్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ లో బార్డర్ వస్తుంది. చూడండి, మనం ఇది చూస్తేనే ఇలా ఉంది, వేర్ చేస్తే ఇంకెంత బాగుంటుందండి. ఇంత మంచి కలెక్షన్ చూడండి. మీకు కలర్ ఆప్షన్ కావాలంటే కలర్ ఆప్షన్ వస్తుంది. 630 కట్ వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది. ఒకప్పుడు శారీస్ అంటే మనకి చాలా ఉబ్బుతాయి, మళ్ళీ వజన్ ఉంటాయి అని అన్నారు. ఇప్పుడైతే అలా కాదండి. చూడండి, నేను మీకు ప్లేట్స్ కూడా పోసి చూపిస్తున్నాను. ఎంత స్మూత్ గా ఉంటుందో ఒక్కసారి చూడండి. మనకి ఇది ఉబ్బరం అయితే అస్సలకే ఉబ్బదండి. మనం కట్టుకున్నా కూడా ఇలానే స్మూత్ గా ఉంటుంది. మీకు కావాలని ఒక శారీ తీసి చూపించాను. ఇంకా ఫ్యాన్సీలోకి వచ్చేస్తే ఫ్యాన్సీలో కూడా మన దగ్గర మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయండి. మనకి నైట్ పార్టీ వేర్ కట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఓవరాల్ శారీ మొత్తం ఎలా వచ్చిందో. ఇది లేస్ అండి, మనకి స్టోన్ అండి. శారీ మొత్తం స్టోన్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. మనకి లోపల సైడ్ కూడా ఎలా ఉందో చూడండి. ముందుకు స్టోన్ ఉంది, మనకి వెనకకైతే ఫుల్ ప్యాక్ చేసి ఉంది. దీన్ని మంచిగా స్టిచ్ చేసి వచ్చింది. ఇంత మంచి మంచి కలెక్షన్ మీరు కూడా అస్సలు మిస్ అవ్వద్దు. పట్టులో ఇంకొక మంచి కాన్సెప్ట్ ఉంది, అది కూడా చూపిస్తాను. చూడండి, ఇదైతే ఎంత బాగుంది. ఇది కొంచెం హెవీ పట్టు అండి. ఓవరాల్ పట్టు మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చూడండి, దీనికి మనకు వచ్చేసి కింద మనకి ఎంత మంచి డిజైన్ వచ్చింది. ఎంత బాగుంది డిజైన్. మళ్ళీ ఎంత వెయిట్లెస్ అండి, కట్టుకుంటే చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. ఇంత మంచి కలెక్షన్ మీరు కూడా మిస్ అవ్వదంటే కింద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. 25% మనీ పే చేస్తే 75% మనీ కోసం వెయిట్ చేస్తాం. శారీస్ మీ ఇంటికి వచ్చాక మిగతా డబ్బులు వాళ్ళకి ఇచ్చేయండి. మేడం ఫస్ట్ టైం గా మిమ్మల్ని ఎలా నమ్మాలి అని కొంతమంది అంటున్నారు. అలాంటి భయం ఏం పెట్టుకోకండి. మన వరోడా ఫ్యాషన్ అనేది లేడీస్ కు మంచి అవకాశం ఇస్తుంది. ఒక నమ్మకం, గొప్ప నమ్మకం అనేది మా తరఫు నుంచి మీకు ఇస్తున్నాం. సో కాబట్టి బల్క్ ఆర్డర్ కోసం అయితే కాల్ చేయండి. సింగిల్ పీస్ కోసం అయితే కాల్ వద్దు, మెసేజ్ వద్దు. ఇంకా మీకు మిగతా డీటెయిల్స్ ఏమన్నా కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, వెంటనే కాల్ చేసేయండి. అందరికీ thank you so much.